హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజే పాల్గొన్న పౌర్ణమి, ఈరోజే Holi పౌర్ణమిని జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు లక్ష్మీదేవి జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు లక్ష్మీదేవి పాల సముద్రం నుండి జన్మించిందని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం ఈరోజు Chandra grahanam కూడా ఏర్పడబోతుంది. ఈ Chandra grahanam మన భారతదేశ కాలమాన ప్రకారం పగటిపూట ఏర్పడబోతుంది. పగటిపూట మనకు చంద్రుడు కనిపిస్తాడా? కనిపించడు గనుక ఈ Chandra grahanam మనకు కనిపించదు. ఎవరు ఈ గ్రహణ నియమాలను పాటించవలసిన అవసరం కూడా లేదు. ఈ గ్రహణం గురించి భయపడవలసిన అవసరం లేదు. అసలు ఈ గ్రహణం గురించి పట్టించుకోవద్దు అని పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి ఈ రోజున Chandra grahanam కలిసి రావటం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఇది 100 సంవత్సరాల క్రితం జరిగిందని మళ్ళీ ఇప్పుడు జరుగుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణిమ రోజు ఉప్పుతో ఇలా చిన్న పరిహారం చేస్తే చాలు, చక్కటి ఫలితాలు పొందుతారు. మరో విషయం ఏమిటంటే పౌర్ణమి రోజు చేస్తే పరిహారాలు కానీ పూజలు కానీ చాలా చక్కటి ఫలితాలు తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ పాల్గొన పౌర్ణిమ రోజు తప్పక ఉప్పుతో ఈ పరిహారం చేసి చూడండి, ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారు. మరి ఆ పరిహారం ఎలా చేయాలి అంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంతటి అద్భుతమైన పౌర్ణిమ రోజున ఉప్పుతో ఈ చిన్న పని చేస్తే మీ దశ మారిపోతుంది అంటున్నారు పండితులు. పౌర్ణమి రోజు తప్పక లక్ష్మీదేవిని పూజ చేసి ఈరోజు ఎవరైతే ఎర్రని పూలతో లక్ష్మీదేవిని పూజిస్తారో వారికి అద్భుతమైన యోగాలు అమ్మవారు కలగజేస్తారు. వారికి ధనానికి లోటు ఉండదు. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం వారికి ఎప్పుడు ఉంటుంది. వీటితో పాటు ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక పరిహారం చేస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. అందులోనూ ఉప్పు అనేది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన పదార్థం. ఎందుకంటే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించింది. సముద్రం నుండి వచ్చిన లక్ష్మీదేవికి మరియు ఉప్పుకు అవినాభావ సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఉప్పుతో ఇలా చేస్తే ప్రతి పరిహారానికి కూడా చక్కటి శక్తి మరియు ఫలితాలు రెండు ఇంతలుగా లక్ష్మీదేవి ప్రసందిస్తుంది. పాల్గొన పౌర్ణిమ రోజున అసలు ఉప్పుతో ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు పౌర్ణమి రోజు ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేయండి. ఆ తర్వాత మీ ఇంట్లో గల్లులుప్పును తీసుకోండి. అయితే ఇంట్లో వాడే ఉప్పును ఈ పరిహారానికి వాడకూడదు. ఈ పరిహారం కోసం సపరేటుగా అప్పటికప్పుడు ఉప్పును తెచ్చుకోండి. వంటింట్లో వాడే ఉప్పును మాత్రం ఈ పరిహారానికి వాడవద్దు. సపరేటుగా అప్పటికప్పుడు ఉప్పును కొని తెచ్చుకొని కాగితాలను తీసుకోండి. మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని కాగితాలను తీసుకోండి. ఆ తర్వాత ప్రతి కాగితంలోనూ గుప్పెడు గల్లులుప్పును పోయండి. ప్రతి కాగితంని ఒక పొట్లంలా కట్టి ఆ కాగితంలో ఒక ఉప్పును పోసి ఒక 2 రూపాయల బిళ్ళను లేదా 1 రూపాయి బిళ్ళను ఆ పొట్లంలో వేసి మూట కట్టండి. ఇప్పుడు ప్రతి గదిలోనూ కూడా ఒక్కొక్క పొట్లంను ఒక్కొక్క మూలన పెట్టి వదిలివేయండి. పౌర్ణిమ రోజున చీకటి పడిన తర్వాత ఈ పరిహారం చేయండి. ఉప్పు పొట్లాలను రాత్రంతా కూడా అలాగే ఉండాలి. మరునాడు ఉదయం నిద్ర లేచి స్నానం చేయకముందే ఈ ఉప్పును పొట్లాలను తీసి పారే నీటిలో పడవేయండి. రూపాయితో సహా పడవేయండి. సరే, నీరు దగ్గరలో లేకపోతే సింకులో వేసి కరిగించండి. కరిగించేటప్పుడు దానిలో ఉన్న రూపాయి బిళ్ళను లేదా 2 రూపాయల బిళ్ళను ఎవరికైనా పేదవారికి, యాచకులకు దానం చేయండి. లేదంటే గుడికి వెళ్ళినప్పుడు గుడిలో హుండీలో వేసేయండి. అంటే పాల్గొన పౌర్ణిమ రాత్రంతా ఉప్పు పుట్లాన్ని నిద్ర చేయించి మరునాడు ఉదయమే ఉప్పు పొట్లాలను అన్నిటినీ కూడా తీసి షింకులో ఉప్పును కరిగించండి. ఆ రూపాయి బిళ్ళను హుండీలో లేదా ఎవరైనా యాచకులకు దానం చేయండి. లేదంటే పారే నీటిలో అయినా సరే పడవేయండి. ఇలా చేస్తే ఇంట్లోని దోషాలు అన్నీ కూడా పోతాయి. పాల్గొన పౌర్ణమి రోజు ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారి ఇంట్లో ఆర్థిక స్థితిగతులు మారిపోతాయి. లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా పాల్గొన పౌర్ణిమ రోజు ఉప్పుతో ఈ చిన్నపాటి పరిహారం చేసి లక్ష్మీదేవిని ఆకర్షించండి. లక్ష్మీదేవి శుభ్రంగా ఉన్న చోటే ఉంటుంది. మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటే లక్ష్మీదేవి ఆకర్షితురాలై మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇంటిని మనం ఎప్పుడైతే శుభ్రంగా మంచి సువాసన వచ్చే విధంగా ఉంచుకుంటామో అప్పుడు దరిద్ర దేవత ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి పౌర్ణిమ రోజు ఇంటిని శుభ్రంగా మంచి సువాసన వచ్చే విధంగా సింహద్వారానికి పూలతో అలంకరించండి. సింహద్వారం దగ్గర రెండు వైపులా కూడా పద్మ ముగ్గులను వేసి దీపాలను వెలిగించినట్లయితే లక్ష్మీదేవికి స్వాగతం పలికినట్లు అవుతుంది. ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరి విన్నారుగా, మీరు కూడా పౌర్ణిమ రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న మంచి పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. Holi ఈ Holi రోజు పౌర్ణిమ చాలా శక్తివంతమైనది. ఈరోజు చక్కగా ఉదయం 6 నుండి సాయంత్రం 6 గంటల్లో ఎప్పుడైనా సరే గుమ్మానికి ఒక మూటను కడితే చాలు, మీ ఇంటికి మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి, నెగిటివ్ ఎనర్జీ అన్నీ పోతాయి. మీ ఇంట్లోకి కష్టాలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలు పోతాయి. ధన లాభం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మరి ఏం కట్టాలి అంటే ఏమీ లేదు. ముందుగా ఒకటి ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. చిన్న ఎర్రటి వస్త్రం ముక్కను అయితే సరిపోతుంది. వాడని జాకెట్ ముక్కను అయినా సరే ఈ పరిహారానికి వినియోగించవచ్చు. ఇలా ముందు ఒక ఎర్రటి వస్త్రం ముక్కను తీసుకొని ఆ వస్త్రంలో కొబ్బరికాయని పెట్టండి. పీచు తీయని కొబ్బరికాయ ఉంటుంది కదా, దానిని పెట్టండి. ఆ వస్త్రంలో పెట్టిన తర్వాత గుప్పెడు గల్లుప్పును కూడా అవసరం. చిటికెడు పసుపు కుంకుమలను కూడా వేసి చివర్లో కొంచెం జీలకర్రను వేసి ఒక స్పూన్ అంత జీలకర్రను వస్త్రంలో వేయండి. ఆ తర్వాత వీటన్నిటి వస్త్రంలో వేసి మూటలా కట్టండి. ఆ మూటను పసుపుతో 3 బొట్లు పెట్టి ఆ తర్వాత ఈ మూటను మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డోర్ పైన కట్టండి. లేదా గేటుకు అయినా సరే ఈ మూటను కట్టవచ్చు. అలా కట్టడం వల్ల ఒక గంటలో మీ ఇంట్లోకి ఉన్న నరదృష్టి అంతా కూడా పోతుంది. Chandra grahanam ఎఫెక్ట్ పడినా అది కూడా పోతుంది. ఆర్థిక సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ Holi పౌర్ణిమ రోజు గుమ్మానికి ఈ మూటను కట్టి గంటలో శుభ ఫలితాలను పొందండి. ఇలా కట్టిన మూటను 3 నెలల తర్వాత తీసి గంగలో కలిపివేయాలి. అంటే పారే నీటిలో కలిపివేయండి. ఈ చిన్న పరిహారం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని చెయ్యండి. పౌర్ణిమ రోజు Holi పండుగ పేరుతో రంగురంగులు పూసుకుంటూ ఉంటారు. శాస్త్రీయ కారణాల వల్ల గురించి చెప్పుకుంటే వసంతకాలం వాతావరణం చలి నుంచి వేడికి మారుతుంది. దీనివల్ల వైరస్ స్వభావం, జబ్బులు లాంటి వ్యాధులు వస్తాయి. కాబట్టి కొన్ని ఔషధ మొక్కల నుంచి తయారు చేసిన సహజమైన రంగులను కలిపి నీటిలో చల్లుకోవడం వల్ల ఈ వ్యాధుల వ్యాప్తి తగ్గుతుంది. తడి రంగుల కోసం మోదుగ పువ్వుల్ని రాత్రంతా మరిగించి అవి పసుపు రంగులోకి మారే అంతవరకు ఉంచుతారు. అది ఒక ఔషధ లక్షణాలను కలిగి ఉంటుంది. అందుకని సహజమైన రంగులను నీటిలో కలుపుకొని చల్లుకోవడం వల్ల ఔషధ గుణములు లాగా పనిచేస్తాయి. ఈ కాలంలో వాతావరణం బ్యాక్టీరియా విపరీతంగా పెరుగుతుంది. Holi సందర్భంగా ఒకరోజు ముందు Holi దహన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు. దీనివల్ల బ్యాక్టీరియా తగ్గుతుందని సైన్స్ చెప్తుంది. అంతేకాదు, ఈ సాంప్రదాయం వల్ల వాతావరణ ఉష్ణోగ్రత విపరీతంగా పెరిగి బ్యాక్టీరియా అభివృద్ధి తగ్గిస్తుందని సైన్స్ పేర్కొంది. ద్వారా మనకు బ్యాక్టీరియాస్ ఒకే ప్రమాదం కూడా తగ్గుతుంది. ఏ కారణం ఏమిటి అంటే మన దేశంలో ఈ సమయంలో శీతాకాలం పోయి వేసవి కాలానికి వస్తుంది. కాలానుగుణ మార్పుల కారణంగా ప్రజలు అలసటకు గురి అవుతారు. అంతేకాదు, సోమరితనం మరియు నీరసంగా ఉంటారు కూడా. ఏ సమయంలో Holi జరుపుకోవడం వల్ల ఈ సోమరితనం పోతుంది. ప్రజలంతా ఈ పండుగ సందర్భంగా ఇండ్ల నుంచి బయటకు వచ్చి Holi ఆడటం వల్ల ఇదంతా జరుగుతుంది. రంగులు చల్లుకోవటం, స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పండుగ చేసుకోవడం వంటివి మనసుకు ఆనందాన్ని ఇస్తాయి. అలాగే శరీరానికి ఉత్తేజంగా మారుస్తుంది. ఈ పండుగ సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్లు హిందూ పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.